puri jagannath ఆలయంలో ఇప్పటికే 3 గదులు తెరుచుకున్నారు. ఇక నాలుగో గదంటూ ఇప్పుడు మరో మిస్టరీ. మరి మూడో గదిలో ఉన్నటువంటి స్వరంగం కింద ఒక గది, ఆ గదిలో ఎన్నో గదులున్నాయన్నట్టు ఇప్పుడు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. హిందూ మత విశ్వాసాల ప్రకారం చార్ధాంలో ఒకటైన jagannath దేవాలయం 12వ శతాబ్దంలో నిర్మించబడింది. ఈ ఆలయంలో వజ్ర వైఢూర్యాలు, ఎంతో విలువైన బంగారం, ఆభరణాలు, వెండి తదితర వస్తువులతో కూడిన రత్న భండాగారం ఉందని ఎప్పటి నుంచో స్థానికులు చెబుతున్నారు. ఇక దీని గురించి అనేక కథలు, రహస్యాలు కూడా ఉన్నాయి. ఇక ఈ రత్న భండారాన్ని తెరిచేందుకు ఎన్నోసార్లు ప్రయత్నించినప్పటికీ కూడా ప్రతిసారి నిరాశ ఎదురైంది. ఎందుకంటే దీనికి నాగబంధం ఉందని, అందుకే దీన్ని ఎవరు తెరవలేకపోయారని చాలామంది చెప్తారు. 1978 సంవత్సరంలో భండాగారంలో సంపద లెక్కించేందుకు సుమారు 70 రోజులు పట్టిందట. అయినా కూడా అది ఎంత ఉందనేది లెక్క తేల్చలేకపోయారట. పూర్వకాలంలో ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి లేదా 5 ఏళ్లకు ఒకసారి ఈ గది తలుపులు తెరిచి వీటిని లెక్కించేవారట. చివరిగా తెరిచినప్పుడు కొన్నింటిని వదిలేయడంతో లెక్కల్లో గందరగోళం నెలకొందట. అందుకే దీని గురించి నిజ నిజాలు తెలియాలని కొందరు వ్యక్తులు హైకోర్టులో కూడా కేసులు వేయడం, న్యాయస్థానం రత్న భండారం తెరిచి సంపద లెక్కించాలని ఆదేశించింది. ఇక ఈ నేపథ్యంలో పూరి జగన్నాథుని రత్న భండారం తెరుచుకుంది. ఈ సందర్భంగా రత్న భండారం అంటే ఏమిటి? 46 ఏళ్లకు ముందు తెరిచిన ఈ గది తలుపులు మళ్ళీ ఇప్పుడు ఎందుకు తెరిచారు? దీని వెనుక ఉన్న ఆసక్తికర విషయాలు ఏంటన్నది ఒక్కసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పూరి జగన్నాథుని ఆలయంలో ముక్కోటి దేవతలు అంటే jagannath, బలభద్ర, సుభద్రల ఆభరణాలు ఈ రత్న భండాగారంలో భద్రపరచారని స్థానికులు చెప్తారు. చాలామంది రాజులు, భక్తులు స్వామివారికి నగలు సమర్పించారు. వీటన్నిటికీ రత్న భండాగారంలో ఉంచారు. ఇందులో ఉన్న ఆభరణాలను విలువ కట్టలేని విధంగా ఉన్నాయి. వీటికి ఇప్పటి వరకు పూర్తిగా లెక్కించలేదు. ఈ చారిత్రక jagannath ఆలయం జగన్మోహన్ ఉత్తర ఒడ్డున ఉంది. పూరి జగన్నాథుని ఆలయంలోని ఈ రత్న భండాగారంలో అంతర్గత నిల్వ, బాహ్య నిల్వ అనే 2 భాగాలున్నాయి. భగవంతుడికి నిత్యం ధరించే ఆభరణాలు బయట స్టోర్ రూమ్లో ఉంచుతారు. తరచుగా వాటిని అంతర్గత నిల్వలో ఉంచుతారు. అయితే రత్న భండాగారం బయటి భాగం ఇప్పటికే తెరిచి ఉంది. కానీ అంతర్గత గదిలోకి సంబంధించిన గత 6 సంవత్సరాలుగా కనిపించడం లేదు. శ్రీ jagannath ఆలయ అడ్మినిస్ట్రేషన్ హైకోర్టులో ఇచ్చిన అఫిడవిట్ ప్రకారం రత్న భండాగారంలో మొత్తం 3 గదులున్నాయి. 25 నుంచి 40 చదరపు అడుగుల లోపల గదిలో 50 కిలోల 600 గ్రాముల బంగారం, 134 కిలోల 50 గ్రాముల వెండి ఉన్నాయి. వీటిని ఇప్పుడు ఉపయోగించలేదు. అయితే గదిలో 95 కిలోల 320 గ్రాముల బంగారం, 19 కిలోల 480 గ్రాముల వెండి ఉన్నాయి. వీటిని పండుగల సమయంలో బయటకు తీస్తారు. అదే సమయంలో ప్రస్తుతంలో గదిలో 3 కిలోల 480 గ్రాముల బంగారం అంటే 30 కిలోల 350 గ్రాముల వెండి ఉంది. వీటిని నిత్య కర్మలకు ఉపయోగిస్తారు.
ఇంతకుముందు 1905, 1926, 1978లో రత్న భండాగారాన్ని ఆరంభించి విలువైన వస్తువులు జాబితాను రూపొందించినట్లు ఆలయ నిర్వహణ కమిటీ అధినేత అరవింద్ సాది మొత్తానికి తెలిపారు. రత్న భండాగారాన్ని చివరిగా జూలై 14, 1985లో తెరవబడింది. అప్పట్లో మరమ్మతులు చేసి మూసివేశారు. దీని తర్వాత రత్న భండాగార్ తెరవలేదు, అందుకు కూడా లేదు, అంటే కీ కూడా లేదు. ఆలయ నిర్మాణాన్ని భౌతికంగా పరిశీలించేందుకు ప్రభుత్వం ప్రయత్నించడంతో రిపోజిటరీ తాళాలు పోయిన విషయం వెలుగులోకి వచ్చింది. అంటే ఏప్రిల్ 4, 2018లో రత్న భండాగార్ తాళం చెవిపోయినట్లు నివేదించబడింది. ఈ గందరగోళం తర్వాత నవీన్ పట్నాయక్ ఈ విషయంపై న్యాయ విచారణకు ఆదేశించారు. ఇక నవంబర్ 2018లో కమిషన్ 324 పేజీల నివేదికను సమర్పించి నివేదిక వచ్చిన కొద్ది రోజుల తర్వాత అప్పటి పూరీ జిల్లా కలెక్టర్కు రహస్యంగా అంతర్గత రత్నాల దుకాణానికి నకిలీ తాళపు చెవి ఉన్న కవర్ లభించింది. ఇది సుదీర్ఘకాలంగా ఏర్పడిన వివాదానికి మరింత ఆజ్యం పోసింది. మొత్తానికి ఈ యొక్క గదులు తెరవడంతో ఇప్పుడు అందులో ఒక స్వరంగ మార్గం ఏర్పడింది. ఆ స్వరంగ మార్గం కింద గది, ఆ గది కింద ఎన్నో గదులు, దాంట్లో కుప్పలు తెప్పలుగా నిధులు. ఇక మరి అది తెరుస్తారా? అందులోకి ప్రవేశించడం వీలుంటుందా? అసలు ఏంటి? అయితే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే ఖజానా తెరిపిస్తామని గతంలో బీజేపీ హామీ ఇచ్చింది. గతంలో 2011లో తిరువనంతపురం పద్మనాభస్వామి ఆలయ ఖజానాను తెరిచిన సంగతి తెలిసిందే. అప్పుడు కూడా 1,32,00,000 విలువైన నిధి దొరికింది. అయితే ఆరో గదిని ఎందుకు తెరవలేదు? మరి ఇక్కడ ఈ యొక్క స్వరంగ మార్గం నుంచి లోపలికి వెళ్ళొచ్చా, వెళ్ళరాదా? ఒకవేళ వెళ్తే తిరిగి మనుషులు బయటికి వస్తారా? అసలు ఏం జరుగుతుంది? ఆ నిధి అంతా బయటికి తేగలుగుతారా? దానికి నాగబంధంకున్న బంధం ఏంటి? అదేవిధంగా అనంత పద్మనాభస్వామి ఆ ఆలయానికి ఉన్న నాగబంధం కున్న సంబంధం ఏంటి? ఇవన్నీ కూడా ఇప్పుడు చర్చానీయాంశంగా మారాయి. మొత్తానికి ఆ ఒక గది కింద ఇప్పటికే కుప్పలు తుప్పలుగా కొన్ని టన్నులకు టన్నులు ఖజానా బయట ఉన్నట్టు తెలుస్తుంది. మరి ఆ ఖజానాని బయటికి తెరిపిస్తారా? బయటికి తీసుకురాగలుగుతామా? ఒకవేళ వస్తే ప్రళయమైనా సంభవిస్తుందా అనేది మాత్రం ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది. ఇక పూర్వీకులు అదేవిధంగా అర్చకులు ఈ ఖజానాని బయటికి తీస్తే ప్రళయం సంభవిస్తుంది. ఇక మొత్తానికి ప్రళయం వచ్చి ఇక మనుషులు అదేవిధంగా మొత్తం భూమండలం అంతా అంతమవుతుందని చెప్పేసి కూడా అంటున్నారు. ఇదంతా ఎంతవరకు కరెక్టు ఏంటనేది మాత్రం ఇంకా తెలియాల్సి ఉంది.